హాయ్ అండి, ఇది నిన్న ఎపిసోడ్ అయిపోయినాక మిడ్ నైట్ ముచ్చట్లండి. హ్యుమానిల్ టీంకి దెబ్బేస్తాడు కదా, అది చెప్తాను. నెక్స్ట్ దొంగల టాస్క్ ఎలా అనిపించిందో చెప్పండి. సుమన్ శెట్టి అండ్ తనుజ దివ్య కలిసి మనీ బాగా లేపేశారండి, మంచి మంచి పని చేశారు. అయితే ఇక్కడ గొడవ అవుతుంది. సంజన డబ్బులు ఇవ్వకపోతే మేము గేమ్ ఆపేస్తామని చెప్తుంది కదా, నేను ఎపిసోడ్లోనే చెప్పింది కదా. తర్వాత కంటిన్యూషన్ ఇదంతా. మనీ పోయిన వాళ్ళకి యూనిటీ ఉంది కానీ, అంటే సంజన టీంలో యూనిటీ ఉంది కానీ ఇక్కడ మాత్రం యూనిటీ లేదని వీళ్ళు అంటున్నారు. అయితే సుమను తనుజ దివ్య దొంగతనం చేస్తారు కదా, అందరు పంచుకుందామని వీళ్ళు అంటున్నారు. కష్టపడి వీళ్ళు దొంగతనం చేసి ఎందుకు పంచుకోవాలి, ఇది టీం వర్క్ కాదు కదా, టీంలో వచ్చిన డబ్బులు అందరూ పంచుకోవాలి కానీ దొంగతనం చేసిన డబ్బులు ఎందుకు పంచుకోవాలి అనేది వీళ్ళ ఒపీనియన్, వీళ్ళు ముగ్గురు ఒపీనియన్. అది కూడా నిజమే కదండి. అయితే ఇంకా వీళ్ళు ఇవ్వకపోతే కరెక్ట్ కాదు. ఇప్పుడు మాధురి ఏమంటుందంటే మనీ ఇస్తే అందరం పంచుకుందాం, నేను టీం లీడర్ కదా అని అంటుంది. మనీ ఇక్కడనేమో ఇలా అంటుంది, అక్కడికి వెళ్ళి లేదు టాస్క్ మొత్తం ఆగిపోయింది, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇద్దాము అని అంటుంది. అంటే లీడర్గా తన మాట అక్కడ చెల్లాలి అని చూస్తుంది, తప్పేం లేదు అలా అనడం కూడా. తనుజ కూడా మాధురి దగ్గర అలానే మాట్లాడుతుంది, దొంగతనం చేసిన డబ్బులు ఈ టాస్కే దొంగతనం చేయడం కదా, దీనిలో తప్పేముంది, అయినా ఆ డబ్బులు ఎందుకు పంచుకోవాలి, టీం అంతా పంచుకోవాల్సింది, టాస్క్లో గెలిచిన డబ్బులు మీకు ఇచ్చిన డబ్బులు గెలుచుకోవాలి అంటుంది. అయితే రీతు మరి ఇదే నా టీం వరకు ఇంతేనా అని అరుస్తుంది. తనుజ ఉండి అరవకు అరవకు అంటుంది, ఎందుకంటే తనుజ దగ్గర డబ్బులు ఉన్నాయి, అలాగని టీము కూడా చెదిరిపోవద్దు కదా, వీళ్ళు అంతా ఇలా మాట్లాడుకుంటున్నారు. నెక్స్ట్ మాధు అంటుంది ఎంటర్టైన్మెంట్ మొత్తం దొబ్బిందని. ఇమాన్యుయల్ లేదు, end of the day money మొత్తం ఇచ్చేయాలి కదా ఇమాన్యుయల్ గారు, మీరే ఈ మాట అనేది, గేమ్ ఏంటనేది మీకు తెలుసు, ఆ టాస్క్ పర్పస్ అనేది తెలుసు, కాకపోతే అక్కడ మీ మమ్మీ డబ్బులు పోవడం నీకు నచ్చలేదు కాబట్టి డబ్బులు ఇవ్వాలి అని అంటున్నాడు. అదే వేరే వాళ్ళవైతే ఇలానే అంటాడు ఇమాన్యుయల్. మాధురి ఒకటే, పంచుకుంటే అందరం పంచుకుందాం, లేకపోతే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలి, ఇది ఒక్కటే పట్టుకుని కూర్చుంది. ఇమాన్యుయల్ నువ్వైనా చెప్పని మాధురి అని అంటే కంటెంట్ కోసం చేస్తే ఎలా చెప్తాము, ఇది గేమ్ కదా అని అంటున్నాడు. అయితే అందరూ 2000 అనుకున్నారు, 10,000 అన్నారు, మళ్ళీ తర్వాత 6,000 అన్నారు, అంతా ఏదో మొత్తానికి మిస్ మ్యాచ్ అయిందండి. అసలు ఎంత డబ్బులు ఉన్నాయనేది ఈ రోజు ఎపిసోడ్లో కానీ లైవ్లో కానీ తెలుస్తుంది. మాధురి వాళ్ళ దగ్గరికి వెళ్ళి దివ్య నేనే తీసానని చెప్పిందంట, కానీ నాకెందుకో సుమను తనుజ మీద డౌటు అని వెళ్ళి అడుగుతారు. దివ్య ఇక్కడ సూపర్ అండి, నువ్వు ఈ సంజన అడుగుతుంది అనమాట, ఏంటమ్మా నువ్వు దొంగతనాలు చేస్తే నువ్వు చేస్తే గేము, మేము చేస్తే మాత్రము అది గేమ్ కాదా, ఇది మార్చుకుంటేనే మంచిది, ఎవరి గేమ్ వాళ్ళని ఆడుకోనియండి, ఇది దొంగల టాస్క్, ఖచ్చితంగా డబ్బులు దొబ్బేస్తారు, జాగ్రత్తగా ఉండాల్సింది మీరు. సంజన అంటుంది ఇలా చేస్తే నేను నిన్ను మా టీంలోకి తీసుకొని అంటే, దివ్య అంటే అసలు నీ టీంలోకి ఎవరు వస్తా అన్నారు, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నారంటే, నిఖిల్ వచ్చి ఇలా చేయొచ్చు అసలు గేమ్ అని అంటే ఓకే నేనేంటో రేపు చూపిస్తాను అంటున్నాను, మరి ఏం చూపిస్తాడో చూద్దాము. అయితే దివ్య తనుజ ఇక్కడ డీల్ మాట్లాడుకుంటారు. ఇమాన్యుయల్ ఒప్పుకోడు, ఎందుకంటే ఇది ఇమాన్యుయల్ దొంగతనం చేసింది ఆ సంజన గారిది కదా, వద్దని అంటాడు. అంటే ఫస్ట్ కొంచెం సతాయించి ఇద్దామని అంటున్నాడు. సంజన గారి డబ్బులు కాబట్టే ఇమాన్యుయల్ ఇద్దామంటున్నాడు, వారు ఇంక వేరే ఎవరివైనా ఇవ్వడు.
మెయిన్గా దివ్య తనుజ ఫిక్స్ అయింది ఏంటంటే డబ్బులు ఉండాలి, టీం పెద్దగా ఉండాలి, డబ్బులు ఉండాలి, డబ్బులు ఉంటేనే కెప్టెన్సీ కంటెండర్ అవుతారని బిగ్ బాస్ చెప్పాడు కదా. ఆ పాయింట్ వాళ్ళు బిగ్గర పట్టుకున్నారు. మేము ఎలాగైనా కెప్టెన్ కంటెండర్ అవ్వాలి, కెప్టెన్సీ టాస్క్లో మేము ఆడాలి అనేది ఫిక్స్ అయ్యారు. ఇక్కడ దివ్య తనుజ సీరియస్ డిస్కషన్ చేస్తుంటే రాము చేసే మిస్టేక్ ఎప్పుడు ఒకటే అండి, ఇద్దరు ఎవరైనా సీరియస్ డిస్కషన్ చేస్తున్నప్పుడు అక్కడ వెళ్ళి మాట్లాడాలా ఉండాలా లేదనేది అడగకుండా వెళ్ళి వాళ్ళిద్దరు సీరియస్గా మాట్లాడుకుంటే వాళ్ళ మధ్యలో మరీ వెళ్ళి కూర్చుంటాడు, పక్కన కూడా కూర్చోడు. అక్కడ ఇంకా తనుజ కోపంతోన నువ్వు ఎప్పుడు ఇలానే వచ్చి డిస్టర్బ్ చేస్తావని అక్కడ తిట్టి మరీ అరిచి మరీ వెళ్ళిపోతుంది. తనుజ కూడా ఇలా అరవడం తప్పండి, ఎందుకంటే రాముని ఇప్పటికే హౌస్ అంతా చాలా చిన్న చూపు చూస్తున్నారన్న భావన వచ్చేసింది. తనుజ ఇది మార్చుకుంటేనే మంచిది. రాము కూడా ఇంతకుముందు చాలాసార్లు చెప్పారు, ఇది ఎప్పటికీ మార్చుకోడు, అసలు అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చా లేదా అనేది కూడా అర్థం కావట్లేదు. ఇవే Tanuja main problem, especially Tanuja main problem ఏంటంటే ఇప్పుడు ఈ టీంలో ఉన్న కొంతమంది మీద తనుజకి నమ్మకం లేదు. అది ఎవరనేది కమెంట్ చేయండి. అయితే మాకు ఆ టాస్క్లో ఆడే ఛాన్స్ వస్తారో ఇస్తారో ఇవ్వరు, వచ్చిన ఆ డబ్బులు మా దాకా వస్తే లేవో ఇట్లా అని మాట్లాడుతుంటే అట్లీస్ట్ 60-40% అయినా పంచుకుందామని మాధురి అంటే ఓకే, కానీ ఇప్పుడు ఇవ్వము లాస్ట్లో ఇస్తామంటే లేదు లేదు ఇప్పుడే ఇవ్వాల్సిందని వాళ్ళు మాట్లాడుతుంటారు. మాధురి ఒప్పిస్తుంది. అయితే తనుజకి దివ్యకి చెప్తుంది అనమాట. దివ్యని పక్కన పిలుచుకొని కనీసం ఈ డీలైనా ఒప్పుకోనంటే ఒప్పుకుంటే నేను దివ్యని నేను కెప్టెన్సీ కంటెండర్ చేస్తానని చెప్తుంది. తర్వాత తనుజకు కూడా చెప్తుంది, సుమన్ గారు కూడా చెప్తుంది. అయితే ఇక్కడ సంజన ఇమ్యూన్ అడుగుతుంది, ఎంతమందిని తెస్తున్నావు అని, ఏంట్రా మరనంటే అమ్మ అన్నీ అక్కడ సెంటిమెంట్ డైలాగులు వేస్తుంది మా అమ్మ, ఇలాంటి సెంటిమెంట్ లేదు తొక్క లేదు, ఎంతమందిని తెస్తున్నావు కొంచెం డిసైడ్ చేయి ఆలోచించుకో, కళ్యాణ్ అసలు నమ్మొద్దంటే ఎందుకు నమ్ముతాను, అక్కడ నామినేషన్ అంటే ఓకేనా, హౌస్ నుంచి బయటికి వెళ్ళడం అలా అలా అంత ఈజీగా ఎందుకు నమ్ముతాను, ఏమైనా నామినేషన్ అనేది స్వీట్ డబ్బానా అని అంటున్నాడు. తనుజ మాధురితో అంటుంది, అసలు నీ టీంలో ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉంటారో నీకు నమ్మకం ఉందా అని అంటే మనీ ఇచ్చాక వాళ్ళలో చాలా చేంజెస్ వచ్చినాయి, రేపు మొత్తం నీకు మొబ్బులన్నీ విడిపోతాయి, నీకు తెలుస్తుంది అప్పుడు అని తనుజ మాధురితో అంటుంది. ఎవరినన్నదో ఎవరిని ఉద్దేశించి అన్నదో మీకు అర్థమైతే కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇంపార్టెంట్ కాన్వర్జేషన్ అండి. మాధురి, రాము, రమ్య. మాధురి అంటుంది, తనుజ నాకు రియల్ అనిపిస్తుంది, రాము కూడా, నేను కూడా అదే అనుకుంటున్నాను, ఎందుకంటే ఎంత యాక్ట్ చేసినా ఎక్కడో ఒక దగ్గర దొరికిపోతారు కదా, ఆమె ఫస్ట్ డే నుంచి అరవడం ఇలానే ఉండడం ఇదే చూస్తున్నంటే రమ్య అంటే మరి మేబీ ఆమె నేచర్ ఇలాంటిదేమో అని అంటున్నారు. మొత్తానికి ఇమానుయల్ సంజన గౌరవ్ దగ్గర వచ్చి ఇక్కడ టీంకి దెబ్బేశాడు. మనుషుల దగ్గర ఉన్న డబ్బులు ప్లేసులు కాదు వెతకాల్సింది మనుషులు అని
అయితే ఇస్తాడు. అయితే మరి ఎవరో తెలుసుకొని వాళ్ళను లాక్ చేద్దామని అంటే వద్దు గొడవ అవుతుంది, ఎట్లా తీసాము అన్నట్టుగా తీయాలి అని ఇమాన్యుయల్ చెప్తున్నాడు. ఎవరనంటే నాకు నిజంగా తెలియదని చెప్పిండు.
ఇప్పుడు ఒక వచ్చిన అప్డేట్ ఏంటంటే ఇమాన్యుయల్ రీతు మాధురికి దెబ్బేసి సంజన టీంలోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నా కదా, తనుజ కూడా అంటూనే ఉంది కదా, ఎవరిని నమ్మలేదో వాళ్ళు ఇప్పటికైనా అర్థమైతే మొత్తానికి డబ్బులు పంచుకుంటారండి. 6,000 ఉన్నాయంటే 3,000 ఇచ్చేసి 3,000 వీళ్ళు పంచుకుంటారు. ఇంకా ఏ టాస్కులు జరిగినాయి, కెప్టెన్సీ కంటెండర్ ఎవరెవరైనా అన్నది అప్డేట్స్ రాగానే చెప్తానండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్.